బ్రహ్మముడి సీరియల్లో అయితే మళ్ళీ కథ మొదటికి వచ్చిందనే చెప్పాలి. అప్పుడెప్పుడో సీరియల్ స్టార్టింగ్లో అయితే రుద్రాని కావ్య నిరికించడానికి అయితే కావ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయడానికి గణేష్ని విగ్రహాలు అయితే తయారు చేస్తుంది కదా. అప్పుడైతే మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి దుగ్గిరాల వారి పరువు తీయాలని చూస్తుంది కదా, ఆ కథే మళ్ళీ అయితే తీసుకొచ్చారు ఇందులోకి. ఇప్పుడైతే అబార్షన్ గురించి అయితే టాపిక్ జరుగుతుంది కదా దుగ్గిరాల వాళ్ళ ఇంట్లో, మళ్ళీ ఈ టాపిక్ కూడా మీడియాకి ఎక్కించి కావ్య పరువు దుగ్గిరాల వారి ఇంటి పరువు తీయాలని అయితే మాస్టర్ ప్లాన్ వేసింది రుద్రాని. మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లోనే చూసాం, కావ్య అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. రాజు అయితే తను తీసుకురావడానికి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. తనైతే నేను రాను, మీరు నాకు అబార్షన్ చేయించడానికి గల కారణం ఏంటి చెప్తేనే నేను వస్తానని చెప్పేది అయితే కళాఖండికి చెప్పేస్తుంది. రాజు అయితే నీకే ఎంత ఉంటే నాకెంత ఉండాలని చెప్పేసి అయితే మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. అపర్ణాదేవికి ఆ విషయం చెప్తే నువ్వేం చేస్తావో తెలియదు, నా కోడలనైతే నా దగ్గర తీసుకురా అని చెప్తుంది. ఇంకా రాజు అయితే కావ్యాన్ని వాళ్ళ ఇంటికి ఎలా తేవాలని ప్రయత్నిస్తాడు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అయితే కావ్య సేఫ్గానే ఉందని ఊపిరి పీల్చుకుంటారు. ఈ రోజు ఎపిసోడ్లో అయితే ఇందిరాదేవి అలాగే అపర్ణ అయితే కావ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. అపర్ణాదేవికి అయితే కావ్య షాక్ ఇచ్చిందనే చెప్పాలి. అపర్ణాదేవి అంటుంది, నువ్వు ఆడిన నాటకం వాడు నిజం అనుకుంటున్నాడు, వాడు తప్పకుండా నిజం చెప్తాడు అని చెప్పేసి అయితే కావ్యతో అంటుంది. ఇది నాటకం కాదత్తయ్య, నిజంగానే నేను ఆ ఇంటిని వదిలిపెట్టి వచ్చేసాను అని చెప్పేసి అయితే కావ్య చెప్తుంది. ఇంకా అపర్ణాదేవి ఇందిరాదేవి అయితే సైలెంట్ అయిపోతారు. నువ్వు అర్ధరాత్రి వేళ ఆ ఇంటిని వదిలి రావాల్సిన పనేం వచ్చింది అని చెప్పేసి అయితే అపర్ణాదేవి తిడుతుంది. ఇంకా కావ్య వాళ్ళ అమ్మ నాన్న అయితే ఏం జరిగిందని చెప్పేసి అయితే అడుగుతారు. జరిగిన స్టోరీ అలా అపర్ణాదేవి అయితే వాళ్ళకి చెప్తుంది. ఇంకా కనకం అయితే కావ్య అంటే నేను కూడా ఒప్పుకోను, అబార్షన్ చేయించుకోమని ఎవరైనా చెప్తారా, అల్లుడు గారిని కడిగేస్తాను అది ఇది అంటుంది. ఇప్పటి వరకు మేము చాలానే చేసాం, ఆవిడ వినడం లేదు అని చెప్పేసి అయితే అపర్ణ చెప్తుంది. తర్వాత అయితే రాజు అయితే కావ్యాన్ని ఇంటికి తీసుకురావడానికి అయితే మాస్టర్ ప్లాన్ వేస్తాడు. నానమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది, అమ్మ వాళ్ళకి బాగోలేదు, నీ మీద బెంగ పెట్టేసుకున్నారు అని చెప్పేసి అయితే కావ్య కాల్ చేస్తాడు. అవునా వీడియో కాల్ చేయండి అని చెప్పేసి అయితే కాల్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర వీళ్ళందరూ కూర్చున్నప్పుడు అయితే చూపిస్తుంది. రాజు అయితే వీళ్ళందరినీ చూసి షాక్ అయిపోతాడు, వీళ్ళు కూడా అక్కడే ఉన్నారా, ప్లాన్ బెడిసికొట్టింది అని చెప్పేసి అయితే. ఇక్కడైతే డైనింగ్ టేబుల్ దగ్గర వీళ్ళందరూ కూర్చుంటారు కదా, అపర్ణాదేవి, కావ్య అలాగే ఇందిరాదేవి వీళ్ళందరూ అయితే. అప్పుడైతే రాజు వీడియో కాల్ చేసినప్పుడు అయితే అపర్ణాదేవి అయితే రాజు పైన సెటైర్లు వేస్తుంది. నేనైతే తినట్లేదనే చెప్పాడు, నిన్నైతే ఏకంగా పైకే పంపించేశాడు అత్తయ్య అని చెప్పేసి అయితే అపర్ణాదేవి అంటుంది. ఈ వీడియో కాల్ చేసినప్పుడు అయితే ఈ కాన్వర్జేషన్ అంతా కామెడీగా సాగిస్తారు. ఇంకోవైపు అయితే రుద్రాణిను రాహుల్ అయితే మాస్టర్ ప్లాన్స్ అయితే వేస్తారు. కావ్య మీద అయితే రాజు కోపంగా ఉన్నాడు, ఆ కోపాన్ని మరికొద్దిగా మనం పెంచాలి, వాళ్ళిద్దరూ శాశ్వతంగా విడిపోతే మనకి ఆస్తిలో అడ్డొచ్చే వాళ్ళే ఉండరు అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరు మాస్టర్ ప్లాన్ వేస్తారు. కావ్య చేత అయితే ఈ ఇంటి పరువు రోడ్డుకి ఇచ్చేలా చేస్తే మిగతాది రాజే చూసుకుంటాడు అని చెప్పేసి అయితే రుద్రాణి చెప్తుంది. ఇంకా రాహుల్ అయితే కావ్య ఈ ఇంటి పరువు కోసం ప్రాణాలైనా ఇస్తుంది కానీ తనెందుకు తీస్తుంది అని చెప్పేసి అయితే చెప్తాడు. కావ్య తీయదు, మీడియా వాళ్ళని పిలిపించు, ఇంతవరకు కావ్య బిడ్డ గురించి ఇంట్లో గొడవ అయింది, ఇప్పుడైతే ఇంటి బయటకు కూడా వెళ్ళిపోయింది కావ్య ఆ బిడ్డ వల్లే అని చెప్పేసి, అందులో నీకు తెలిసిన వాళ్ళని ఒక ఇద్దరిని పెట్టు, ఇలా క్వశ్చన్స్ అడగమని మొత్తం ప్లాన్ అయితే వివరిస్తుంది రాహుల్కి. సూపర్ ప్లాన్ మమ్మీ అని చెప్పేసి అయితే రాహుల్ రుద్రాణి చెప్పినట్టుగానే చేస్తాడు. ఇంకా తర్వాత అయితే తెల్లారేసరికి కావ్య అయితే ఏడుస్తుంది. కావ్యనైతే కృష్ణమూర్తి ఓదారుస్తాడు. ఇంకా దుగ్గిరాల వాళ్ళ ఫ్యామిలీ గురించి అయితే మీడియాలో రచ్చ రచ్చ అవుతుంది. కావ్య ఇంటి దగ్గరికి అయితే మీడియా వాళ్ళు వస్తారు. మిమ్మల్ని అయితే దుగ్గిరాల వాళ్ళ ఫ్యామిలీ హింసిస్తుందంట, అబోర్షన్ చేయించుకోమని చెప్తున్నారంట అని చెప్పేసి అయితే నేను రాహుల్ చెప్పినట్టు అయితే క్వశ్చన్స్ అయితే అడుగుతారు మీడియా వాళ్ళు. ఇంకా మీడియా వాళ్ళు అయితే వాళ్ళకి నచ్చినట్టు క్వశ్చన్స్ అయితే అడుగుతారు. అదంతా టీవీలో అయితే దుగ్గిరాల ఫ్యామిలీ చూస్తుంది. వీళ్ళందరూ అయితే టీవీలో ఇది చూసి అయితే షాక్ అవుతారు. చూడాలి మరి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో.